వివిధ కంపెనీలు సేల్స్ పెంచుకోవటానికి ఆన్లైన్ షాపింగ్లో భారీ ఆఫర్లు ప్రకటిస్తుంటాయి. పండగలు, స్పెషల్ డేస్లో కొన్ని సంస్థలైతే దాదాపు ఎనభై శాతం వరకు డిస్కౌంట్లు ఇస్తుంటాయి. కానీ మెక్సికోకు చెందిన ఓ కస్టమర్కు మాత్రం అంతకు వెయ్యి రెట్ల జాక్పాట్ తగిలింది. అతను కలలో కూడా ఊహించని విధంగా లక్షల విలువ చేసే ఆర్డర్ జస్ట్ వేల రూపాయలకే సొంతమైంది. మెక్సికోకు చెందిన రిజిలియో విల్లారియల్ గత ఏడాది కార్టియర్ అనే ఫ్రెంచ్ జ్యువెలరీ సంస్థ వెబ్సైట్ తెరిచి విండో షాపింగ్ చేస్తూ వాటి ధరలు ఎలా ఉన్నాయో చూస్తున్నాడు. అందులో నూట నలభై రెండు వజ్రాలతో పొదిగిన బంగారు చెవికమ్మల ధర కేవలం పదమూడు పాయింట్ ఎనిమిది ఐదు డాలర్లు మాత్రమే అని రాసి ఉన్న ఆఫర్ చూసి షాక్ అయ్యాడు. భారతీయ కరెన్సీలో చెప్పాలంటే సుమారు పదకొండు వందల అరవై ఏడు రూపాయలు. అయితే ఈ ఆర్డర్ని చూసి సదరు కంపెనీ కంగుతింది. వెబ్సైట్లో రేటు ఎంటర్ చేసేటప్పుడు టైపింగ్లో చిన్న పొరపాటు జరిగిందని గుర్తించింది. ఈ విషయాన్ని కస్టమర్కు తెలియజేసింది. కస్టమర్ ఆర్డర్ పెట్టిన చెవికమ్మల అసలు ధర పద్నాలుగు వేల డాలర్లని తెలిపింది. అంటే మన కరెన్సీలో సుమారు పదకొండు లక్షల అరవై ఏడు వేలు. తాము పొరపాటు చేసినందున రెండు జతల కమ్మల ఆర్డర్ని క్యాన్సిల్ చేసి అందుకు బదులుగా కన్సలేషన్ బహుమతి అందిస్తామని చెప్పింది. కానీ రిజిలియో ఈ ఆఫర్ని తిరస్కరించాడు. తాను ఆర్డర్ పెట్టిన రెండు జతల కమ్మలను డెలివరీ చేయాల్సిందేనని పట్టుబట్టాడు. దీనిపై మెక్సికో వినియోగదారుల పరిరక్షణ ఏజెన్సీని ఆశ్రయించాడు. దీంతో నెలల పాటు జరిగిన వాయిదాల అనంతరం కార్టియర్ సంస్థ వెనక్కి తగ్గింది. అతని ఆర్డర్ని తాజాగా డెలివరీ చేసింది. చెవి కమ్మల అందమైన ప్యాకింగ్ ఫోటోల్ని రిజిలియో సోషల్ మీడియాలో పంచుకున్నాడు. తన తలకు ఒక జత కమ్మలు ఇచ్చానని, మరో జతను తన వద్దే ఉంచుకున్నానని చెప్పాడు. అయితే రిజిలియో వ్యవహరించిన తీరుపై నెటిజన్లు భిన్నంగా స్పందించారు. అతను చేసిన దాంట్లో తప్పేమీ లేదని కొందరు అభిప్రాయపడితే, మరికొందరు మాత్రం కంపెనీ చేసిన సాధారణ పొరపాటు ద్వారా అనుచితంగా లబ్ధి పొందడం బాగోలేదని అంటున్నారు.